ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 51, 52 శ్లోకాలభావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 51వ శ్లోకం. శివే శృంగారార్త తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాంగిరిషనయనే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ. దీని యొక్క భావము, ఓ జనని, పరమశివుని యందు శృంగార రసముతో, పరమపురుషులందు ఏవగింపు కలిగిన చూపులతో, గంగయందు అసూయతో, శివలీలల యందు ఆశ్చర్యముతో, శివ సామీప్యమున్నప్పుడు నాగాభరణం పట్ల భయముతో, చెలుల యందు చిరునవ్వుతో, రకరకాల నీ చూపుల విలాసము భక్తుడైన నాయందు దయతో కూడినదవుగాక. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని శ్రీమాత నామము. దేవి అని మేష అనగా రెప్పపాటు లేనిది. కానీ ఇక్కడ నీవు కళ్ళు తెరిచినప్పుడు సృష్టి, కళ్ళు మూసినప్పుడు లయ అని నామములో చెప్పబడింది. అంటే సూక్ష్మంగా మనం ఆలోచిస్తే దేవి కళ్ళు మన యందు తెరిచినప్పుడే రక్షణ జ్ఞానము జరుగుతుందని, ఆ తల్లి మన పట్ల దృష్టి పెట్టినప్పుడు, ఆ తల్లి దృష్టి మన యందు ప్రసరించినప్పుడు మన భక్తులు చీకటి, నిరాశ, అజ్ఞానము నాశనము జరుగుతాయని భావము. ఈ యంత్రమును బంగారు పలకపై కానీ చందనపు కర్రపై కానీ వ్రాయించి ఆర్ఘ్యపాద్యాది షోడశోపచారములతో పూజించాలి. ప్రతిరోజు శ్లోకమును స్పష్టమైన ఉచ్చారణతో 1000 సార్లు జపించాలి. గంధం పలకపై వ్రాస్తే ఆ గంధము అరగతీసి బొట్టుగా ధరించవచ్చును. ప్రతిరోజు మినపగారెలు తేనె నివేదన చెయ్యాలి. కీర్తి ప్రతిష్టలు సాధకుడు పొందుతాడు. సర్వజనవశ్యత సిద్ధిస్తుంది. భూర్జపత్రాలు 2 తెచ్చి దానిపై వశీకరణ యంత్రం వ్రాసి భక్తిగా నియమంగా పూజించాలి. తూర్పు ముఖంగా యంత్రాన్ని ఉంచాలి. దానిపై ఒక రాయిని ఉంచాలి. ఆ తర్వాత మృత్యుంజయ జపము, వశీకరణ మంత్రము 1000 సార్లు జపిస్తే లోకవశ్యత సిద్ధిస్తుందని మంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఇప్పుడు 52వ శ్లోకం. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్యాని దదతి పురాం భేత్తుచిత్త ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవ వర్ణ కృష్ణే స్మర శరవిలాసం కలయతః. ఓ పర్వతరాజతనయ, ఆ కర్ణాంత విశాల నేత్రమగు నీ నయనములు మన్మధుని విల్లులాగా ఉన్నాయి. ఈశ్వరుని మనస్సు చలింపచేసేందుకు మన్మధుడు ప్రయోగించిన బాణాలకు కట్టిన రెక్కల వలనే నీ కనుబొమ్మలు శోభిస్తున్నాయి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 45 రోజులు దీక్షతో పూజించాలి. తర్వాత దీనిని తాయెత్తుగా ధరించాలి. ప్రతిరోజు పై శ్లోకాన్ని 1000 పర్యాయములు పారాయణ చెయ్యాలి. ఈ యంత్రమును విభూతిపై ఏ రోజుకా రోజు వ్రాసి షోడశోపచారములతో పూజించి ఆ విభూతిని దర్శించాలి. నువ్వు పప్పు బియ్యము కలిపి వండిన అన్నము, క్షీరపాయసము నివేదన చెయ్యాలి. కర్ణరోగములు, నేత్రరోగములు శీఘ్రముగా హరిస్తాయి. సూర్య పూజన యంత్రమును రాగిరేకుపై వ్రాసి సూర్యుని ఆరాధన వలె సహస్రనామములతో షోడశోపచార పూజ చేయాలి. సూర్యమంత్రము జపించి మంత్రం వలనే హోమం చెయ్యాలి. నూనె కానీ ఆముదము కానీ మంత్రించి ఇచ్చినట్లయితే కర్ణరోగములు నశిస్తాయి. పాలను మంత్రించి కళ్ళకు వ్రాస్తే నేత్రరోగాలు తగ్గుతాయి. మంత్రశాస్త్రంలో నృసింహ మంత్రము యంత్రంతో నృసింహుని ఆరాధించడం వల్ల కర్ణరోగాలు, నేత్రరోగాలు రావని చెప్పబడింది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.